ఉదయమైనా సాయంత్రమైనా టీ తాగుతుంటే మనసుకి హాయిగా ఉంటుంది. మన అలసట అంతా తీరి మళ్ళీ యాక్టివ్గా మారిపోతూ ఉంటాం. శీతాకాలంలో టీ టేస్ట్ మరింత పెరుగుతుంది. ఆ వాతావరణం ఎంజాయ్ చేస్తూ టీ సిప్ చేస్తూ ఉంటే వచ్చే ఆనందమే వేరు. అయితే కొంతమంది టీ ప్రియులు ఒక రోజులోనే కప్పుల కొద్దీ టీ లాగించేస్తూ ఉంటారు. టీ పరిమితికి మించి తాగితే అనారోగ్యాలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. టీలో ఉండే కెఫిన్ గుండెలో మంటని, ఎసిడిటీకి కారణమవుతుంది. ఇందులో ఉండే ఎసిడిక్ గుణాలకు పొట్టలో యాసిడ్ ఉత్పత్తిని పెంచే సామర్థ్యం ఉంటుంది. అందుకే ఎక్కువ మోతాదులో ఖాళీ కడుపుతో టీ తాగడం మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. టీ ఎక్కువగా తాగడం వల్ల మలబద్ధకం వచ్చే అవకాశం ఉంది. టీలో థియోఫిలిన్ ఉంటుంది. ఇది జీర్ణక్రియ సమయంలో డీహైడ్రేషన్కు కారణమవుతుంది. దీనివల్ల మలం గట్టిపడుతుంది. పొట్ట సరిగా శుభ్రం అవ్వదు. టీలో ఉండే కెఫిన్ తలనొప్పిని తగ్గించే శక్తి ఉంటుంది. కాబట్టి తలనొప్పిగా ఉంటే చాలామంది టీ తాగుతూ ఉంటారు. దీన్ని ఎక్కువ మోతాదులో తీసుకుంటే మాత్రం తలనొప్పికి టీ కారణమవుతుంది. Thank you so much for watching my video.